ఐపీఎల్లో చెన్నై సూపర్ కింగ్స్ జట్టు కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోనీకి ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. తమ అభిమాన క్రికెటర్లను దగ్గర నుంచి చూస్తే చాలు, వాళ్ళ ఆటోగ్రాఫ్లు, సెల్ఫీలు దక్కితే అదే పదివేలు అనుకునే వాళ్ళు చాలామందే ఉంటారు. భారత్లో క్రికెట్ను ఓ మతంలా అభిమానులు కొలుస్తారు. అరంగేట్రం నుంచి ఇప్పటి వరకు తన బ్యాటింగ్, కీపింగ్లతో అభిమానులను అలరిస్తోన్న ధోని కనిపిస్తే చాలు అమాంతం కాళ్ల మీద పడిపోతారు. ఇప్పటికే చాలామంది అభిమానులు ధోనీతో కరచాలనం చేయాలని మ్యాచ్ మధ్యలో security సిబ్బందిని దాటుకొని మరీ వచ్చి కాళ్లు మొక్కిన సందర్భాలు అనేకం. మంగళవారం ఫిరోజ్ షా కోట్లా వేదికగా ఢిల్లీ క్యాపిటల్స్తో జరిగిన మ్యాచ్లోనూ ఇలాంటి సంఘటనే చోటు చేసుకుంది. ఇద్దరు అభిమానులు security ని దాటుకొని మరీ ధోని దగ్గరికి వచ్చి కాళ్లు మొక్కారు. ఇటీవలే భారత్, ఆసీస్ జట్ల మధ్య ముగిసిన ఓ మ్యాచ్ ఆరంభానికి ముందు ఓ అభిమాని ఇలాగే పట్టుకునేందుకు ప్రయత్నించగా అతన్ని ధోని పరిగెత్తించిన సంగతి తెలిసిందే. కాగా మంగళవారం ఢిల్లీ క్యాపిటల్స్తో జరిగిన మ్యాచ్లో చెన్నై సూపర్ కింగ్స్ ఆరు వికెట్ల తేడాతో విజయం సాధించిన సంగతి తెలిసిందే. ఈ మ్యాచ్లో ముప్పై ఐదు బంతుల్లో రెండు ఫోర్లు ఒక సిక్స్ సాయంతో ముప్పై రెండు పరుగులతో నాటౌట్గా నిలిచాడు ధోని. జాదవ్ ముప్పై నాలుగు బంతుల్లో రెండు ఫోర్ల సాయంతో ఇరవై ఏడు పరుగులు చేశాడు. ధోని జాదవ్ జోడీ నాలుగో వికెట్కు యాభై నాలుగు బంతుల్లో నలభై ఎనిమిది పరుగులు జోడించి జట్టును గెలిపించారు. ఐపీఎల్లో చెన్నై సూపర్ కింగ్స్కు వరుసగా ఇది రెండో విజయం కావడం విశేషం. ఢిల్లీ నిర్దేశించిన నూట నలభై ఎనిమిది పరుగుల విజయ లక్ష్యాన్ని వాట్సన్ మహేంద్ర సింగ్ ధోని బాధ్యతాయుత ఇన్నింగ్స్ ఆడడంతో మరో రెండు బంతులు మిగిలుండగానే చెన్నై విజయం సాధించిన సంగతి తెలిసిందే.